Hi friends, welcome to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో dragon fruit milk shake అండి. అదే అండి dragon fruit juice చాలా యమ్మీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ జ్యూస్కి అయితే ముందుగా ఒక డ్రాగన్ ఫ్రూట్ని అయితే తీసుకొని చక్కగా రెండు ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. ఈ dragon fruit తింటాకి సప్పగా ఉన్న జ్యూస్ తాగితే భలే యమ్మీగా ఉందండి. ఈ dragon fruit ఇష్టం లేని పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా జ్యూస్ చేసి ఇచ్చేస్తే సూపర్గా తాగేస్తారండి. ఈ జ్యూస్ హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. డైలీ ఒక ఫ్రూట్ తింటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇవి డ్రాగన్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని షుగర్ అనేది మీరు తాగే స్వీట్నెస్ బట్టి అయితే యాడ్ చేసుకోండి. షుగర్ పేషెంట్స్ అయితే స్కిప్ చేసి హనీ అయితే యాడ్ చేసుకోవచ్చండి. కాసిన్ని పాలు కూడా యాడ్ చేసేసుకోండి. ఒక కప్ వరకు అయితే పాలు యాడ్ చేసుకోండి. పాలు యాడ్ చేసిన తర్వాత మెత్తగా అయితే స్మూతీ అయితే అయిపోతుందండి. దీన్ని మన గ్లాస్లోకి వేసుకొని dragon fruit చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వాటిపై వేసుకొని జ్యూస్ తాగుతూ ఆ పీసెస్ తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.